Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్కి భారీ పెట్టుబడులు, బాబు మార్క్ ఇదేనా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి? ఈ మాట విని చాలా సంవత్సరాలు అయినట్టుంది కదా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులకు సంబంధించిన అంశం ఎప్పుడు కూడా ప్రస్తావించినట్లుగా మనకు అనిపించలా, కనిపించలా. ఏదైనా ఉంది అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా సంక్షేమ పథకాలు తప్ప ఆంధ్రప్రదేశ్కి ఈ పరిశ్రమ వచ్చింది, ఈ కంపెనీ వచ్చింది, దానివల్ల ఇంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, ఇన్ని వేల కోట్ల పెట్టుబడి వచ్చింది, లేదా కనీసం ఇన్ని వందల కోట్ల పెట్టుబడి పెట్టారు అని ఏ ఒక్క సంస్థ కూడా ముందుకు రాని పరిస్థితి. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులు రావాలి, డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నారో, సరిగ్గా ప్రమాణ స్వీకారం జరిగి ఇరవై నాలుగు గంటలు అయ్యిందో లేదో ఈలోపే ఒక సంస్థకు సంబంధించిన ప్రపోజల్ అయితే వచ్చింది. ఇంతకీ ఏంటి ఆ సంస్థ ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే B P C L Bharat Petroleum Corporation Limited అని చెప్పేసి సంస్థ ఉంది కదా, పెట్రోలియం డీజిల్కి సంబంధించిన సంస్థలు అనమాట. సో ఇదేంటి అంటే ముడి సరుకు ఉంటుంది కదా, ఆ ముడి సరుకు వచ్చిన తర్వాత దాన్ని రిఫైనింగ్ చేసి డీజిల్ పెట్రోలు అట్లా రిఫైన్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ సంస్థని ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ భారతదేశంలో ఆ బీపీసీఎల్ సంస్థలు ఉన్నాయి, మూడు ప్రదేశాల్లో ఉన్నాయి. ఒకటి కొచ్చిన్, రెండు ముంబై, మూడు మధ్యప్రదేశ్. సో ఇప్పుడు నాలుగో ప్లేస్ కూడా వాళ్ళు దేశంలో పెట్టాలి అని చూస్తున్నారు. సో ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో పెడితే ఎట్లాగుంటుంది ఏంటి అనేది కూడా ఒక ఆలోచన. సో పెట్టుబడి పెట్టాలంటే ఏది అనువైన రాష్ట్రము. సో ఇప్పుడు ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో పెట్టుబడి పెట్టి ఉంటారు కాబట్టి సో దానికి తగినట్టుగా మిగతా రాష్ట్రాల్లో కూడా మనం పెట్టుకోవాలంటే అందులో ఏది అనువుగా ఉంటుంది అనేది ఇప్పుడు ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. సాధారణంగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం విభజించబడిన తర్వాత ఏవైనా పెట్టుబడులు వచ్చినాయంటే అది కియా మోటార్స్ వారిది. సో కియా అనగానే రాయలసీమలోని అనంతపూర్ ప్రాంతంలో వచ్చింది, అది కూడా బాబు గారి ప్రభుత్వ హయాంలో. సో అది ఒక బ్రాండ్ అన్నమాట. సో కియా అనగానే chandrababu గారి హయాంలో వచ్చింది అనేది. సో ఇక దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏదైనా వచ్చిందా అంటే ఏమీ లేవు, ఇంకా ఉన్నాయి కూడా పోయినాయి అనేవి కూడా వచ్చిన వార్తలు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇది ఒక సదవకాశంగా ఉండబోతుంది. పైగా ఇది పెట్టుబడి ఎంత అంటే యాభై వేల కోట్లు, ఆషామాషి నెంబర్ ఏం కాదండోయ్, సుమారుగా యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి. సో ఎవరు పెడతారు అంత గబక్కన వచ్చేసి పెట్టుబడి పెట్టాలి అంటే ఒక రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి చేయాలి అంటే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కనుక చూస్తే ఎవరికాళ్ళు భయపడతా ఉంటారు కదా.
ఎందుకంటే గత అనుభవాల రీత్యా. సో ఇటువంటి క్రమంలో ఏం చేయబోతున్నారు అనేది కూడా చాలా చాలా కీలకం కాబోతుంది. సో ఇప్పుడు ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్తో పాటుగా ఇంకొన్ని రాష్ట్రాలు కూడా పోటీలో ఉన్నాయి. అదే బీపీఎల్ సంస్థకి పెట్టుబడులు మేము కూడా మా రాష్ట్రంలో కూడా పెట్టండి అని చెప్పేసి. అది ఏంటి అంటే మన దేశంలో ప్రథమంగా ప్రతి దాంట్లో కూడా ఉండేదే గుజరాత్. సో ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఆ రాష్ట్ర వాసులే కాబట్టి కొంత ఏదైనా ప్రాంతీయ అభిమానం ఏదైనా ఉండి ఉండవచ్చు. సో ఆ ప్రకారంగా కొంచెం ఎక్కువ పెట్టుబడులు అంతా కూడా గుజరాత్కే వెళ్తున్నాయా? సో ఈ క్రమంలో ఇప్పుడు బీపీసీఎల్ కూడా గుజరాత్ వైపు ఏమైనా మొగ్గు చూపుతుందా? ఇక్కడ ముగ్గులో మూడు రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్. సో ఈ మూడు రాష్ట్రాల్లో ఎవరు ఏం బంపర్ ఆఫర్ ఇస్తారు, వాళ్ళు అదే కదా కావాల్సింది. ఎప్పుడైనా సరే ఒక పోటీ ఉంది అంటే ఆ పోటీలో భాగంగా వాళ్ళకి ఏం వస్తుంది, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూస్తారు. వారి గతంలో మధ్యప్రదేశ్ ఒక ఐదు వందల కోట్ల పెట్టుబడికి, అదేవిధంగా జిఎస్టి అనేది విధించకుండా ఒక పదిహేను సంవత్సరాల పాటు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చిందంట. సో అట్లాంటి వాళ్ళు చెప్పారు. సో మరి మీరేమిస్తారు అని చెప్పేసి అంటే మనకి ప్రమాణ స్వీకారం జరిగింది నిన్నగాక మొన్ననే కాబట్టి దీనికి సంబంధించిన అంశాలు ఆ సంబంధిత శాఖ ఐఏఎస్ అధికారులతో వాళ్ళు ప్రపోజల్ పెట్టినప్పుడు chandrababu గారితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోబోతామని చెప్పేసి వాళ్ళు ఆ సంస్థ వాళ్ళకి చెబితే, అప్పుడు chandrababu గారితో మస్తు ముచ్చటించినప్పుడు chandrababu గారు చెప్పినది ఏంటి అంటే, సరే బాగానే ఉంది, మనకి ఏదైతే విభజన హామీలు ఉన్నాయి, మీకు గతంలో కూడా అనేక వీడియోల్లో మనం ప్రస్తావించుకున్నాం విభజన హామీలు, రాష్ట్ర విభజన హామీలు అది చాలా ముఖ్యమైనది. సో ఈ రాష్ట్ర విభజన హామీల్లో ఇట్లాంటి పెట్టుబడి సంస్థలు ఏమైనా సరే మనకు వస్తుంటే అదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం అంటే అమలుపరచడానికి అవకాశం ఉన్నదా, ఉంటే వారి ద్వారానే మనం చేపించేసుకుందాము అంటే వాళ్ళ సపోర్టుతో. సో ఆ ప్రకారంగా చేయాలి అంటే ఇక్కడే chandrababu గారి వ్యూహం, chandrababu గారు ఏదైతే చాకచక్యం వాటితో పని ఉంది. సో ఇప్పుడు ఆ రాష్ట్రాలకి మన రాష్ట్రంకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఒకటి అంటే ఆ పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి అంటే సో నాణ్యమైన విద్యుత్ అందిస్తాం, అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అంటే ఎవరి సైడ్ నుంచి బెదిరింపులు ఎట్లాంటివి లేకుండా పీస్ఫుల్ వాతావరణం క్రియేట్ చేస్తాం. సో ఏదైనా ల్యాండ్ కావాలి అంటే ల్యాండ్ ద్వారా కూడా మీకు ఏదైనా సరే అవకాశం కల్పిస్తాము. సో అట్లా ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా మన రాష్ట్రంలో కనుక ఆ పెట్టుబడి తీసుకురాగలిగితే మొదటి స్టెప్పే సక్సెస్ఫుల్గా వేసినట్లు అనుకోవచ్చు. ముఖ్యంగా ఏంటి అంటే ఉపాధి లభిస్తూ ఉంటుంది. సుమారుగా ఐదు నుంచి పదివేల మందికి ఉపాధి లభిస్తుంది అంటే దీని ద్వారా అంతకంటే లేనిదే ఉంది, కాందే ఉంది. సో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే స్కిల్ సెన్స్ అని చెప్పేసి chandrababu గారు అంటున్నారో ఇదిగో ఇట్లాంటి వాటికి ఉపయోగపడుతూ ఉంటుంది. సాధారణంగా స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ ఇట్లాంటి వారందరికీ కూడా ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకి కూడా ఉద్యోగాలు రావాలి, వాళ్ళందరికీ ఉపాధి దొరికినట్లయితే ఆటోమేటిక్గా తలసరి ఆదాయం పెరుగుతుంది. అప్పుడు ఈ సంక్షేమ పథకాలు, ఉచితాలు ఏం అవసరం లేదు ప్రజలకి. ప్రజలకి మొదటి నుంచి మొత్తుకుంటుంది ఇదే, ఏంటి అంటే పెట్టుబడిదారులు రావాలి, వాళ్ళ వల్ల ఉపాధి రావాలి, ఉపాధి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయం పెరిగినప్పుడు ఎవరు ప్రభుత్వం నుంచి ఏ రూపాయి కావాలని ఎవరు అడగరే.
సో ఒకవేళ ఇదే గనక మనకి వర్కౌట్ అయితే మన రాష్ట్రానికి శుభసూచకంగా భావించవలసి ఉంది. ఇక ముందు ముందు కూడా పెట్టుబడిదారులు బ్రహ్మాండంగా వస్తారు. అరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఇట్లాంటి ఆఫర్స్ ఇస్తుందంట, సో దానివల్ల మన కంపెనీకి కూడా బెనిఫిట్ ఉంటుంది, సో స్థానికులకి ఉద్యోగాలు దొరుకుతాయి, వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు కదా. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మొదటి అడుగులాగా మనం భావించవలసి ఉంటుంది. అది కూడా ఆఫ్టర్ లాంగ్ బ్యాక్, చాలా సంవత్సరాల తర్వాత. లేదంటే మన ఆంధ్రప్రదేశ్ అనగా అప్పుల రాష్ట్రంగానే పేరు వచ్చేసింది. సో పెట్టుబడిదారులు రావట్లా. ఉండటానికైతే మాత్రం కోస్టల్ బెల్ట్ బ్రహ్మాండంగా ఉంది. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే ఏదైతే ఇప్పుడు బీపీసీఎల్ దానికి అనువైన ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉంది అంటే ప్రప్రథమంగా వైజాగ్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు గమనిస్తే వాళ్ళు పెట్టిన ఎక్కడెక్కడైతే పెట్టారో ఆ కార్పొరేషన్స్, ఉదాహరణకి ముంబై సెలెక్ట్ చేసుకున్నారు, అది తీర ప్రాంతమే. కొచ్చిన్ తీర ప్రాంతమే, మధ్యప్రదేశ్ నార్మల్గానే ఉంటుంది. సో ఇక్కడ తీర ప్రాంతం కనుక ముందుగా వాళ్ళ ప్రయారిటీ ఉంది, మూడింట్లో రెండు తీర ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి తీర ప్రాంతం విశాఖపట్నం అయితే ఇండస్ట్రియల్ జోన్, ఇప్పుడు ఏదైతే chandrababu naidu గారు ఫైనాన్షియల్ క్యాపిటల్ అన్నారు చూసారా, ఆ విధంగా కూడా మనం పేర్కోవచ్చు. సరే అది ఫైనాన్షియల్ క్యాపిటల్ what ever, ముందు పెట్టుబడిదారులు వస్తున్నారు అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎక్కడికక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఖచ్చితంగా ఆయా పెట్టుబడిదారులు ఖచ్చితంగా మన రాష్ట్రానికి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయపరమైన కక్షలతో ఆ విద్వేషాలతో కనుక ఒకరి మీద ఒకరు రాళ్ళు రువ్వుకుంటామో, లేకపోతే ఇంకొకటి ఇంకోటి చేసుకోవటం, ఆరోపణలు చేసుకోవటం, లేదా ఆ కంపెనీదారులకేమో మీరు రావద్దు పెట్టొద్దు అని చెప్పేసి ఇట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి వాటి అన్నిటికీ దూరంగా ఉంచి అందరం కలిసి ఒకే మాట మీద ఖచ్చితంగా ఎవరి ప్రభుత్వ హయాంలో వస్తే ఏముంది, మన రాష్ట్ర ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ తలరాత్రే మారుతాయి, వాళ్ళ తలసరి ఆదాయం పెరుగుతుంది. సో అంతవరకు మాత్రం మనం చూసుకోవాలి. కానీ కుచిత బుద్ధితో ఆ ఈ ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు రాకూడదు, ఆ ప్రభుత్వ హయాంలో రాకూడదు అనేది మాత్రం ఎవరు అనుకోకూడదు అని చెప్పేసి అయితే మాత్రం తెలియజేస్తున్నాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో భారీ పెట్టుబడులు ఇదేనా బాబు మార్క్ అంటే, మరి బాబు చాకచక్యంతో ఈ పెట్టుబడిదారులను రాబట్టగలడా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.